కడప జిల్లా జమ్మలమడుగులో దారుణం చోటు చేసుకుంది. మద్దునూరు రోడ్డులోని నీళ్ల ట్యాంకు సమీపంలో ముళ్లపొదల్లో పసికందును ఏడుపు కలకలం రేపింది. తెల్లవారుజామున ఆరు బయటకు వెళ్లిన నెల్సన్ అనే యువకుడికి పసికందు ఏడుపు వినిపించడంతో స్థానికులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పాపను అక్కడ అక్కున చేర్చుకొని అధికారులకు సమాచారం ఇచ్చారు. పసికందును వైద్య పరీక్షల నిమిత్తం అధికారులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స నిర్వహిస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు పడేసి వెళ్లారని స్థానికుల సమాచారం.
ఆడపిల్ల మగపిల్లనా? ఆ? కానీ కానీ తురుసు తురుసు గుడ్డతో తురుసు. ఇంకా ఉండారా ఈ సమాజంలో ఇట్లా?
మన ముద్దులూరు రోడ్డు, జమ్మలమడుగు ముద్దులూరు రోడ్లో Ravi general store back side ఏదో పాము మగబిడ్డని వదిలిపెట్టి వెళ్ళారనేసి సమాచారంతో అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. బాబును చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసు, తర్వాత అంగన్వాడీ తోటి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు కూడా రావడం జరిగింది. ఎంటమంటే ఎమర్జెన్సీగా హెల్త్ కండిషన్ చెక్ చేయించాలి కాబట్టి ఇమీడియట్ గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. డాక్టర్ గారు చూశారు. ఇప్పుడు వార్డుకు తీసుకెళ్లారు చెకప్ చేయడానికి. ఫర్దర్ అన్ని బాగున్నాయని, హెల్తీగా ఉన్నాయని చెప్పిన తర్వాత కంప్లైంట్ ఒకటి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి బాబుని ఏదైతే జేజే యాక్ట్ ఉందో ఆ JJ act, as per JJ act ప్రకారము బేబీని కడపలో ఉన్నటువంటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరచడం జరుగుతుంది. తర్వాత సిడబ్ల్యూసి వారి ఆదేశాల మేరకు ఏ